Hi friends, welcome to మీ కోనసీమ రుచులు. ఈరోజు మన ఛానల్లో చందమామ బిస్కెట్స్ ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందామండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో కూడా చూద్దాం. ముందుగా నేను మైదా పిండిలో చక్కెర, యాలకుల పొడి, బేకింగ్ పౌడర్ వేసాను. ఆ వీడియో క్లిప్ మిస్ అయిందండి. ఆ తర్వాత నుంచి చూపిస్తున్నాను. ఇక్కడ నెయ్యి వెచ్చబెట్టి వేసాను. వేసిన తర్వాత ఇలా ముద్దలా కలుపుకోండి. కలిపిన దాన్ని ఇదే ప్లేట్లో చక్కగా ఎలా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న తర్వాత వేరొక ప్లేట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని మొత్తం ప్లేట్ అంతా పరుచుకోవాలి. ఇలా పరిచి ఈ ప్లేట్ని పక్కన పెట్టుకోండి. ఈలోపు ఒక ప్లేట్ని తీసుకొని హాఫ్ రౌండ్ ఆకారంలో జాగ్రత్తగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకోవడం వల్ల చూసారు కదా, అది కొంచెం పెద్దదయిందని చెప్పి నేను ఇక్కడ గ్లాస్ తీసుకుని కట్ చేశాను. గ్లాస్తో అయితే కరెక్ట్గా వచ్చాయి. ఇలా కట్ చేసుకున్నది ఇలా ప్లేట్లోకి వేసుకోండి. ఇలాగే మొత్తం అన్నీ కూడా కట్ చేసుకోవాలి. ఈలోపు స్టవ్ మీద ఒక మందపాటి గిన్నె పెట్టి అందులో కొద్దిగా ఇసుక వేసి వేడి చేసుకోవాలి. ఆ తర్వాత బిస్కెట్లు పెట్టిన ప్లేట్ని ఈ ఇసుకలో పెట్టి ఒక ఇరవై నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి. తర్వాత ఇలా తీసినట్లయితే మొత్తం గుల్లగా ఉడికిపోయి ఉంటాయండి. చూస్తున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం అసలు మర్చిపోవద్దు.